మన జీవితంలో నిజంగా విలువైనది ఏది? కొన్నిసార్లు మనల్ని కొన్ని విషయాలు ఇట్టే ఆకర్షిస్తాయి కదా. కాని వాటి విలువ శాశ్వతమా కాదా అని ఆలోచిస్తున్నామా? ఈరోజు మనం శాశ్వతమైన విలువకు, తాత్కాలికమైన ఆకర్షణకు మధ్య ఉన్న తేడా ఏంటో కొంచెం లోతుగా చూద్దాం. ఈ ప్రశ్న మనందర్నీ ఆలోచింపచేయాలి. అసలు నిజంగా విలువైనది ఏంటి? మన సమయం, మన శక్తి, చివరికి మన జీవితం దేనికోసం మనం ఖర్చు పెడుతున్నాం? ఎందుకంటే మనం తీసుకునే ఎంపికే మన గమ్యాన్ని నిర్దేశిస్తుంది. ఉదాహరణకు, ఒక చిన్న పిల్లాడి ముందు ఓ ఐదొందల రూపాయల నోటు, ఒక చాక్లెట్ పెట్టామనుకోండి. వాడేది తీసుకుంటాడు? చాలా వరకు చాక్లెటే తీసుకుంటాడు. ఎందుకు? ఎందుకంటే ఆ ఐదొందల రూపాయల నోటు విలువ ఇంకా ఆ పిల్లాడికి తెలియదు. ఆ చాక్లెట్ ఇచ్చే తక్షణ ఆనందమే వాడికి ముఖ్యం. కొన్నిసార్లు మనం కూడా అంతే కదా. నిజమైన విలువను గుర్తించలేక క్షణికమైన ఆనందాన్నిచ్చే వాటివైపుకే ఆకర్షితులవుతాం. సరే, ఇప్పుడు మనం మొదటి ముఖ్యమైన ఎంపిక దగ్గరకు వద్దాం. ఇద్దరు సోదరుల కథ ద్వారా దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది లోక సంబంధమైన కోరికలకు, దేవునితో సహవాసానికి మధ్య మన రోజూ చేసే ప్రాథమికమైన ఎంపికనమాట. బైబిలు మనకు ఇద్దరు అన్నదమ్ములను పరిచయం చేస్తోంది. వాళ్లే ఏశావు, యాకోబు. వాళ్ల మధ్య ఉన్న తేడా చూడండి. ఏశావేమో ఒక గొప్ప వేటగాడు, అరణ్యవాసి, అంటే తన ఇష్టానుసారంగా ప్రేరణల ప్రకారం జీవించేవాడు. మరోవైపు యాకోబు సాధువు, గుడారాలలో నివసిస్తూ ఒక గొప్ప ఉద్దేశంతో జీవించేవాడు. ఒకరోజు ఏశావు బాగా ఆకలితో అలసటతో ఉన్నప్పుడు ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నాడు. ఈ వచనం చూడండి. కేవలం ఒక్క గిన్నెడు కూర కోసం తన జ్యేష్ఠత్వాన్ని, అంటే తన వారసత్వాన్ని, తన భవిష్యత్తును అమ్మేసుకున్నాడు. ఆ తర్వాత అతని ప్రవర్తన గమనించండి. తిని త్రాగి లేచిపోయెను. అంతే. ఒక తాత్కాలికమైన సంతృప్తి కోసం ఎంత అమూల్యమైన దాన్ని ఎంత తేలికగా వదిలేశాడో కదా. ఈ కథ నిజానికి ఒక శక్తివంతమైన రూపకం. ఏశావు మార్గం లోకంతో సహవాసాన్ని సూచిస్తుంది, అంటే తక్షణ తృప్తి, దేవుని సన్నిధికి దూరంగా అరణ్యంలో జీవించడం. మరి యాకోబు మార్గం? అది దేవుని సన్నిధిని వెదకడాన్ని సూచిస్తుంది. అతను గుడారంలో నివసిస్తాడు. ఇది దేవునికి దగ్గరగా ఉండడానికి, తాత్కాలిక భోజనం కంటే భవిష్యత్తు ఆశీర్వాదానికి విలువ ఇవ్వడానికి ఒక గుర్తు. సరే, ఇప్పుడు రెండవ కీలకమైన ఎంపికను చూద్దాం. మనల్ని మనం ఒకటి ప్రశ్నించుకోవాలి. ఏది ఎక్కువ విలువైనది? మన బయటి హోదానా, లేక మన లోపలున్న గుణమా? దీనిని ఒక యువరాజు, ఒక బందీ కథ ద్వారా చూద్దాం. జ్ఞానాన్ని సంపాదించుకోవడమే అన్నిటికంటే ముఖ్యమని బైబిల్ మనకు చెబుతోంది. ఈ అంతర్గత గుణమే, ఈ జ్ఞానమే మనమిప్పుడు చూడబోయే ఇద్దరు వ్యక్తుల జీవితాలను పూర్తిగా మార్చేసింది.
ఈ ఇద్దరినీ ఓసారి పోల్చి చూద్దాం. ఒకవైపు దావీదురాజు సింహాసనానికి వారసుడైన అమ్నోను, మరోవైపు పరాయి దేశంలో బందీగా ఉన్న దానియేలు. వాళ్ల పరిస్థితులు పూర్తిగా వ్యతిరేకం. కాని వాళ్లు తీసుకున్న ఎంపికలే వాళ్ల భవిష్యత్తును రాశాయి. అమ్నోను క్షణికమైన కామాన్నెంచుకుంటే దానియేలు జీవితకాల యథార్థతను ఎంచుకున్నాడు. వాళ్ల జీవితాల ఫలితాలు ఇంతకంటే భిన్నంగా ఉండలేవు. యువరాజు అయిన అమ్నోనుకు అన్నీ ఉన్నాయి. ఒక రాజ్యం అతని కోసం ఎదురుచూస్తోంది. కాని ఒకే ఒక్క క్షణికమైన పాపపు కోరిక కోసం తన భవిష్యత్తు మొత్తాన్ని పాడుచేసుకున్నాడు. తన కిరీటాన్ని, గౌరవాన్ని, దేవుడిచ్చిన వారసత్వాన్ని ఒకే ఒక క్షణం సుఖం కోసం అమ్ముకున్నాడు. అది చివరికి అతని అవమానానికి, మరణానికి దారితీసింది. మరోవైపు చూస్తే బందీ అయిన దానియేలుకు ఏమీ లేదు. అతను పరాయి దేశంలో ఒక బానిస. కాని అతని అంతర్గత గుణం, అతని జ్ఞానం, అతని యథార్థత, బైబిలు దీన్ని అతి శ్రేష్టమైన బుద్ధి అని పిలుస్తుంది. అది దాచిపెట్టినా దాగలేదు. ఈ అంతర్గత విలువే తన కాలంలోని అత్యంత శక్తివంతమైన రాజుల మధ్య అతని అద్భుతమైన ఎదుగుదలకు కారణమైంది. ఇది మనల్ని ఎంపిక యొక్క అత్యున్నత స్థాయికి తీసుకువస్తుంది. ఒకవేళ మీ ప్రాణానికి దేవుని పిలుపుకు మధ్య ఎంచుకోవాల్సి వస్తే ఏం చేస్తారు? తన ప్రాణం కంటే కూడా దేవుని ఉద్దేశ్యానికి ఎక్కువ విలువ ఇచ్చిన అపొస్తలుడైన పౌలు సాక్ష్యాన్ని ఇప్పుడు చూద్దాం. అపొస్తలుడైన పౌలు ఈ అద్భుతమైన మాటలు అంటాడు. ప్రభువైన యేసు నుండి తన పొందిన పరిచర్యతో పోలిస్తే తన ప్రాణానికి అస్సలు విలువే లేదని అంటున్నాడు. నిజమైన విలువను అర్థం చేసుకోవడానికి ఇది అంతిమ ఉదాహరణ కదా. పౌలు నిబద్ధతను మనం ఈ నాలుగు దశల్లో చూడొచ్చు. మొదట అతను ప్రభువు నుండి తన పరిచర్యను స్వీకరించాడు. రెండవది, ఎన్నో కష్టాలను సహిస్తూ ఏకాగ్రతతో పరుగెత్తాడు. మూడవది, తన గమ్యాన్ని పూర్తి చేయడమే అతని లక్ష్యం. ఇక చివరగా ఆ పిలుపును తన ప్రాణం కంటే విలువైనదిగా ఎంచాడు. నిజమైన విలువను అర్థం చేసుకోవడంలో ఇది ఒక స్పష్టమైన మాదిరి. ఇప్పుడిదాకా మనం సహవాసానికి, శరీరానికి, గుణానికి, కిరీటానికి, జీవానికి, పిలుపుకు మధ్య ఎంపికలను చూశాం. కాని అన్నిటికంటే అంతిమ వెల ఏమిటి? భూమిమీద ఏదీ కొనలేనిది, ఒక జీవితాన్ని నిజంగా విమోచించగలది ఏది? మనం భూమిమీద ఉన్న సంపదతో మన ఆత్మను విమోచించుకోగలమా? లేఖనాలు చాలా స్పష్టంగా ఒక కఠినమైన సత్యాన్ని చెబుతున్నాయి. ఒక ఆత్మ విమోచన క్రయధనం చాలా గొప్పది. ఈ లోక సంపదంతా పోగేసినా దానిని చెల్లించడానికి ఎప్పటికీ సరిపోదు. కాని ఇక్కడే అస్సలైన శుభవార్తుంది. ఆ అసాధ్యమైన ఆ గొప్ప వెల ఇప్పటికే చెల్లించబడింది.
ఇదే అన్ని విలువలకు అంతిమ కొలమానం. ఈ సృష్టి అంతటిలో అత్యంత విలువైనది ఏదైనా ఉందంటే అది యేసుక్రీస్తు యొక్క విమోచన రక్తమే. ఆయన త్యాగం మన సంపద, మన హోదా, చివరికి మన ప్రాణాల కంటే కూడా ఎంతో గొప్పది. కాబట్టి చివరిగా మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇదే. మన ఆత్మ కోసం ఇంత గొప్ప వెల చెల్లించబడిందని తెలిసిన తర్వాత మన జీవితాలలో మనం దేనిని వెంబడిస్తున్నాం? దానితో పోల్చిచూస్తే నిజంగా విలువలేనివి ఏవి? ఆ అమూల్యమైన దాని స్థానంలో మనం దేనిని ఎంచుకుంటున్నాం? ఒక్కసారి ఆలోచిద్దాం.